ఇచ్చిన ఈ సంఘాన్ని బట్టి.
స్కిట్ పేరు బాప్తిసం తీసుకున్న ఫస్ట్లో, తీసుకున్న కొన్ని రోజుల తర్వాత. ఇప్పుడు ఫస్ట్ బాప్తిసం తీసుకున్న కొత్తలో.
దేవునికి స్తోత్రం. దేవుడు నాకు ఇచ్చిన ఈ సంఘాన్ని బట్టి ఎంతగానో ఘనపరుస్తున్నాను. ఫస్ట్ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ స్తోత్రములు. నాకు ఇచ్చిన ఈ సంఘాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. తండ్రి నాయన, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. ఈ యొక్క సంఘాన్ని అభివృద్ధి పరచండి ప్రభా, దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మట్టి మట్టిగా ఉంది.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
అమ్మ వందనాలమ్మా.
మీరెందుకు తుడుస్తున్నారు మాకు చెప్తే మేము తుడుస్తాం కదా.
పాస్టర్ గారు?
అమ్మ, ఎవరు కనిపించలేదమ్మా, మంచోళ్ళలాగా ఉంటారమ్మా.
ఇక నుంచి ఎవరికి చెప్పొద్దు, మాకు మాత్రమే చెప్పండి.
సరే సరే అమ్మా.
మేమే తుడుస్తాం నీట్గా.
సరే సరే అమ్మా, తుడవండి అమ్మా. ఆ మందిరం కూడా కొంచెం చిమ్మండి అమ్మా, ప్రార్థన ఉంది.
సరే పాస్టర్ గారు.
సరే పాస్టర్ గారు.
అమ్మా, ఈరోజు 9:30కి ప్రేయర్ ఉందమ్మా. అందరు త్వరగా రండి దేవుని మందిరానికి. మీరందరూ బాప్తిసం పొందినందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. దేవుడు మిమ్మల్ని దీవించి మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. మీరందరూ బాప్తిసం పొందిన నాకు చాలా ఆనందంగా ఉంది తల్లి.
సరే పాస్టర్ గారు.
రేపు పొద్దున్నే 9 గంటలకు రండి అమ్మా, 9:30 రండి అమ్మా. రేపు న్యూ ఇయర్ కదా. సరే అమ్మా.
సరే పాస్టర్ గారు.
ఓకే తల్లి, ప్రార్థన చేస్తా. స్తోత్రం ప్రభా, స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం.
పాస్టర్ గారు, పాస్టర్ గారు.
ఓ పాస్టర్ గారు.
పాస్టర్ గారు.
పాస్టర్ గారు.
ఎవరమ్మా ఎరకడా? ఎవరమ్మా ఎరకడా? ఎవరమ్మా ఎరకడా?
ఉదయం 4 గంటలు.
అమ్మ, ఉదయం 4 అయింది, ఎరకడే తల్లి మీరు.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలమ్మా.
ప్రార్థన అని చెప్పినారు కదా పాస్టర్ గారు.
అమ్మ, ఉదయం 9:30కమ్మా ప్రార్థన. 5 నిమిషాల ముందు వచ్చినా కూడా మనం ప్రార్థన చేసుకోవచ్చు.
మీరే కదా పాస్టర్ గారు పెందలకాడ రమ్మన్నారు, ప్రార్థనని మేము వచ్చేసాం.
అమ్మ, పెందలకాడ అంటే 9:30కి ప్రార్థన అయితే 9, 5 నిమిషాల ముందు వచ్చినా చాలు తల్లి. మీరు 4:30కి వచ్చి పాస్టర్ గారు అంటున్నారు అమ్మ.
ఏమో పాస్టర్ గారు, ప్రార్థన చెప్పారు, అందుకే వచ్చాం.
సరేనమ్మా, ప్రార్థన చేసుకుని వస్తాను రెడీ.
సరే పాస్టర్ గారు.
ఓకే అమ్మా.
ఈ మధ్య బాప్తీసం తీసుకున్నాక నాకేంటో దేవుడు రోజు నాతో మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది నాకు.
అవును, నాకు కూడా దేవుడు రోజు నా కల్లో చూపించి జీవగ్రంథంలో నా పేరు రాశారు తెలుసా?
నాది ఉందేమో చూసినవా నువ్వు?
నీ పేరైతే ఒక్క ఫస్ట్ లెటర్ మా ఒక్కటే కనిపించింది, నువ్వే అనుకుంటాలే.
మా అయితే నాదే, నీకు తెలుసు కదా నేను ఎంత ప్రార్థిస్తాను.
తెలుసులే, కానీ నా పేరైతే ఫస్ట్ ఉంది, తర్వాత నీ పేరుంది. అయినా మనతో పాటు చాలా మందిని తీసుకెళ్ళాలి, మనం తీసుకెళ్ళలేము కానీ ఇద్దరు ముగ్గురు తీసుకెళ్దాంలే పరలోకానికి.
ఖచ్చితంగా తీసుకెళ్దాం మనం. సరే.
ఏది పాస్టర్ గారు ఇంకా రారు?
పాస్టర్ గారికి టైం సెన్స్ లేదు అసలు.
అమ్మ వందనాలమ్మా.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలమ్మా. అమ్మ కూర్చున్నట్లయితే మనం ప్రారంభించుకుందామమ్మా. అమ్మ వాక్య భాగంలోకి వెళ్దామమ్మా. కీర్తనలు 103 అమ్మా.
నా ప్రాణమా, నా ప్రాణమా,
నా కుమారుడు, నా ప్రాణమా,
అమ్మా
నేను చదువుతున్నాను కదా, నేను చదువుతాను.
నేను చదువుతాను, నేను చదువుతాను.
నా ప్రాణమా,
అమ్మా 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 వచనం చెప్పలేదమ్మా. అధ్యాయం చెప్పాక వచనం చెప్పలేదమ్మా.
సరే పాస్టర్ గారు.
ఇంకొక అధ్యాయం చదువుకుందాం. సామెతలు 21.
బాలుడు నేను
బాలుడు నడవలసిన నేను చదువుతున్నాను
అమ్మా
చదువుతున్నాను కదా, నేను
కదా, నేను
అమ్మా
చదువుతున్నాను కదా.
చదువుతా.
అమ్మా అమ్మా
బాలుడు నడవలసిన
బాలుడు నడవలసిన త్రోవను
అమ్మా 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 అధ్యాయం చెప్పలేదు తల్లి.
నేను చదువుతున్నాను,
నేను
అమ్మా
నేను
చదువుతున్నాను కదా.
అమ్మా అమ్మ నేనే చదువుకుంటామా.
చదువుతున్నాను, నేను చదవనివి. మీరు ఆగండి పాస్టర్
అమ్మ
మీరు
గారు, నేను
నేనే.
ఆగండి పాస్టర్ గారు, నేను ఇక్కడ MBA చేసినాను, నేను చదువుతున్నాను,
చదువుతున్నా. నేను ఎంటెక్ చేసి నేను చదువుతాను. నీకు తెలుగు రాదు, నీకు ఇంగ్లీష్ మీడియం, నేను తెలుగు మీడియం.
నేను చదువుతాను. నువ్వు హిందీ మీడియం, నేను చదువుతాను, నేను తెలుగు మీడియం.
నేను తెలుగు మీడియం, నేను చదువుతాను.
అమ్మ అమ్మ మీరిద్దరు చదవద్దమ్మా, నేనే చదువుకుంటామ్మా.
సరే పాస్టర్ గారు చదువుకోండి.
అమ్మ నేనే చదువుకుంటామ్మా. ఇప్పుడు మన అందరం లేచి నిలబడైతే వర్షిప్లోకి వెళ్ళిపోదాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన.
ఆరాధన ఆరాధన, ప్రేమించెదను అధికముగా.
అమ్మ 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 కొట్టుకోకూడదు. అమ్మ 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 మనం దేవుని మందిరంలో ఉన్నామమ్మా.
ఏం పాస్టర్ గారు, మేము ఆరాధిస్తున్నాం పాస్టర్ గారు,
అమ్మ
పరిశుద్ధాత్మ మా మీద పూనుకుంది పాస్టర్ గారు, ఎందుకు మధ్యలో వచ్చారు మీరు?
అమ్మ అమ్మ మనం అలా ఆరాధించకూడదు, మనస్ఫూర్తిగా ఆరాధించాలమ్మా.
మేము మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నాం పాస్టర్ గారు. పరిశుద్ధాత్మ మాలో ఉండి మాతో నడిపిస్తుంది పాస్టర్ గారు.
నడిపిస్తుంది పాస్టర్ గారు.
మీరు ఎందుకు మధ్యలో వచ్చి మమ్మల్ని కదిలించారు?
అమ్మ అలా చేయకూడదు తల్లి, మనం మనస్ఫూర్తిగా ఆరాధించాలి తల్లి.
సరే పాస్టర్ గారు,
సరే పాస్టర్ గారు.
సరేనమ్మా, నేనే ఆరాధిస్తాను తల్లి, మీరు కొట్టుకుంటున్నారు.
సరే పాస్టర్ గారు.
సరే తల్లి, పాట పాడుతున్న కానుకలు అర్పించుకుందామమ్మా.
కానుక తెచ్చావా నువ్వు?
తెచ్చాను నేను. నువ్వెంత తెచ్చావు?
నేను 5,000 తెచ్చినాను.
అబ్బో, నేను ఎంతలే, నేను ఒక 7,000 తెచ్చాను.
ఎంత? 7,000 తెచ్చినావా?
అవునే.
అయినా మనమే కదా ఇవ్వాల్సింది.
అవును, పాస్టర్ గారికి మనం ఇచ్చే సరిపోవు, ఎన్ని ఖర్చులు ఉంటాయి ఆయనకి, వాళ్ళ ఫ్యామిలీ ఉంటది, చర్చి అన్ని చూసుకోవాలి కదా, సరిపోవు.
అయినా సేవకుణ్ణి ఆదరించటం మన బాధ్యత.
మన బాధ్యత.
నీకు బైబిల్లో ఆ విషయం తెలుసా?
ఏంటి?
సారెపతు యదవరాలది ఒక్క అప్పమిచ్చిన ఏలియా వల్ల ఆ కరువు కష్టాల నుంచి దేవుడు ఆమెను కాపాడిండు.
ఆ, అవును.
అలాగే మనం కూడా సేవకుణ్ణి ఆదరించాల. మనం ఇచ్చే ఈ కానుక ఏ విధంగానూ సరిపోవు, కానీ మనకున్న దాంట్లోనే మన సేవకునికి ఇవ్వటం మనం మర్చిపోకూడదు, సరేనా?
ఆ, అవును. అవునే, మనం డైలీ ఇద్దాం ఈసారి నుంచి.
సరే సరే.
ఓకే అమ్మా, కానుకల నిమిత్తం ప్రార్థన చేసుకుందాం అమ్మా. మీలో ఎవరైనా ప్రేరేపించబడిన వాళ్ళు సంఘం కోసం అలాగే కానుకల విషయం ప్రార్థించండి.
నా ప్రాణమా, నేను చేస్తాను, నువ్వు మాట్లాడొద్దు, ఓకేనా?
నువ్వు మాట్లాడొద్దు.
నేను ప్రేమగల ప్రభువా, ప్రేమగల తండ్రి, నేను చేస్తున్నాను కదా, నేను చేస్తున్నాను.
ప్రేమగల తండ్రి, ప్రేమగల తండ్రి, నేను చేస్తున్నాను కదా, ఆగొచ్చు నువ్వు. నేను చేస్తున్నా. ప్రేమగల తండ్రి, నేను చేస్తేనే దేవుడు ఉంటాడు.
నేను చేస్తే దేవుడు వింటాడు,
నా కళ్ళు కూడా చూపించాడు నా పేరు. నేను చేస్తేనే ఉంటాడు.
నేను చేస్తే పరిశుద్ధాత్మ దిగి వస్తుంది.
అమ్మా అమ్మా నేను చేస్తా అమ్మా.
దిగి వస్తే
అమ్మ మీరేందమ్మా ఆరాధన కొట్టుకుంటున్నారు, వర్షిప్
మేము చేస్తాం, ఆగండి పాస్టర్ గారు.
మేము చేస్తాం పాస్టర్ గారు,
మమ్మల్ని చేయమంటారు, మధ్యలో వస్తారు. మేము చేస్తాం, ఆగండి.
నేను చేస్తా, నేను చేస్తా.
నేను చేస్తా. ప్రేమగల తండ్రి,
ప్రేమగల తండ్రి,
అమ్మా ఓ తల్లి,
ప్రేమగల తండ్రి, ప్రేమ.
ప్రేమగల తండ్రి, స్తోత్రాలు.
అమ్మా నేను చేస్తా తల్లి, మీరు కొట్టుకుంటున్నారు. అమ్మో అమ్మో.
సరే పాస్టర్, మీరే చేసుకోండి.
పరిశుద్ధ ప్రేమ తండ్రి, నీకు స్తోత్రం ప్రభు. మా సంఘాన్ని బట్టి నీకు వందనాలు, ఇచ్చిన బిడ్డలను బట్టి నీకు స్తోత్రం. వీరిలో ఉన్న ఉద్యోగాన్ని బట్టి నేను ఎంతగానో కనపరుస్తున్నాను ప్రభా. వీరిని దీవించండి ప్రభా. అన్ని విషయాలలో పోటీ పడుతున్నారు ప్రభా. ఇలాంటి బిడ్డలు నాకు ఇచ్చినందుకు నీకు వందనములు, స్తోత్రం చెల్లిస్తున్నాను.